Hello friends, Akira Nandan ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తారనే ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతుంది. కానీ దీనిపై క్లారిటీ రావట్లేదు. ప్రస్తుతం అకిరా నటనపై కోచింగ్ తీసుకుంటున్నాడని, త్వరలోనే బడా నిర్మాతలు ఆ సినిమాను నిర్మిస్తారనే ప్రచారం ఊపందుకుంటుంది. అలా పేరు ప్రచారం జరుగుతున్న వారిలో నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ముందు వరుసలో ఉన్నారు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాకు ఆయన సహాయం చేశారు. అకిరా సినిమా కోసమే వీరమల్లుకు సహాయం చేశారంటూ రూమర్స్ వస్తున్నాయి. వాటిపై తాజాగా ఆయన స్పందించారు. తను ప్రస్తుతం ప్రభాస్ హీరోగా నటిస్తున్న the Raja Saab movie షూటింగ్లో బిజీగా ఉన్నానని, దాన్ని తప్ప వేరే సినిమా గురించి ఆలోచించడం లేదని తెలిపారు. అకిరాను ఇండస్ట్రీలోకి పరిచయం చేయాలని అందరికీ ఉంటుంది. ఆ అవకాశం వస్తే నేను మూవీ చేయడానికి రెడీగా ఉన్నాను. కానీ అకిరాతో సినిమా కోసం నేను వీరమల్లుకు సహాయం చెయ్యలేదు. ఆ టైంలో ఏఎం రత్నంకు సాయం ఉందనిపించింది, అందుకే చేశా. కానీ అకిరాతో మూవీ చేయడానికి కారణం లేదు. ఒకవేళ ఛాన్స్ వస్తే ఖచ్చితంగా అకిరాతో సినిమా చేస్తా. అకిరా ఎవరితో సినిమా చేయాలనేది అతని ఇష్టం. నాకు ఛాన్స్ వస్తే పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, చిరంజీవితో కూడా సినిమాలు చేయాలని ఉంది అంటూ చెప్పుకొచ్చారు విశ్వప్రసాద్. ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ నడుమ అకిరా నందన్ సోషల్ మీడియాలో బాగా హైలైట్ అవుతున్నాడు. అతని లుక్స్ కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు రెడీగా ఉన్నట్టు హింట్స్ ఇచ్చేస్తున్నాయి. దీంతో పవన్ కొడుకు ఎంట్రీ ఎప్పుడా అని ఫ్యాన్స్ ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.